నల్లపరెడ్డిపల్లె గ్రామ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది శ్రీ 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 సుంకులమ్మ పరమేశ్వరి ఉత్సవ విగ్రహం. ఉత్సవ విగ్రహం అంటే మనం గ్రామములో అమ్మవారిని గ్రామోత్సవం చేస్తున్నప్పుడు ఇలా పంచలోహాలతో విగ్రహాలు తయారు చేపించుకొని అమ్మవారిని ఊరేగించడం. అలాగే ఇక్కడ భక్తాలు భక్తాదులు ఇచ్చిన కానుకలతో అమ్మవారు దగదగ మెరిసిపోతూ ఎంతో అద్భుతంగా కనపడుతూ ఉన్నది. ఇక్కడ లోపల కనపడుతూ ఉన్నది అమ్మవారి నిజమైన విగ్రహం. ఇక్కడ ఈ వెండి కిరీటాలు, నాగు పొడగలతో వెండి కిరీటంతో ఉన్న ఈ సుంకులమ్మ అమ్మవారు వచ్చి ఉత్సవ విగ్రహముని మెరవనకు తయారు చేయించడం జరిగినది. ఇక్కడ దసరా పండుగ రోజు అమ్మవారి గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. అమ్మవారి కార్యక్రమం తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ సుంకులమ్మపేటలో జరుగుతూ ఉంటాయి. ఇందుకు మా నల్లపరెడ్డిపల్లె గ్రామ ప్రజలైతేనేమి, మిగతా పల్లెల వారైతే ఎంతో సహకారాలు అందిస్తూ మా ఈ కార్యక్రమానికి ముందుకుండి నడిపిస్తూ ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఇలా ముగ్గులు వేసిన మహిళలు వేసిన ముగ్గుల మధ్యన అమ్మవారు ఉత్సవ విగ్రహం ఎంతో అందంగా కనపడుతూ ఎంతో రమణీయమైన రంగుల కళలలాగా కళలలో ఉన్న ఈ అమ్మవారిని దర్శించుకొని అందరూ భక్తి పారవశ్యంతో అమ్మవారి కోరికలను సమర్పించుకుంటూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఇష్టమైన తప్పెట్ల నడమ అమ్మవారిని ఉయ్యాల దగ్గరికి తెచ్చి ఉయ్యాల మీద అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. దసరా పండుగ రోజు అమ్మవారిని సిరిబండి పైన అంటే ఒక బండి పైన అమ్మవారిని కూర్చుండబెట్టి గ్రామోత్సవం జరుపుట ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఇందుకు ప్రతి ఒక్కరూ నల్లపరెడ్డిపల్లెలో గ్రామస్తులందరూ అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తూ అమ్మవారి కాయకర్పూరం సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా అమ్మవారిని దర్శించుకుని అందరూ అమ్మవారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. అలాగే ఈ సుంకులమ్మ తల్లి మా నల్లపరెడ్డిపల్లె గ్రామ దైవం. సంతానము, ఆరోగ్యము, పంటలకు రక్షకురాలు. మహిళలు ప్రత్యేకంగా ఈ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. పూజతో పాటు భక్తి పాటలను, నైవేద్యాలు మొదలవన్నీ సమర్పిస్తూ ఈ అమ్మవారికి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఈ సుంకులమ్మ తల్లి వలన సుఖశాంతులు, సంతానము, పంటలు పుష్కలంగా పండడము, గ్రామంలో ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతూ ఉంటుందని మా పల్లెల్లో ప్రజల నమ్ము నమ్ముతూ ఉంటాం. అలాగే ఈ సుంకులమ్మ తల్లి అనేది ఒక అమ్మవారి మహత్యంలాగా చెప్పుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఊరి మహిళలైతేనేమి, ముఖ్యంగా తల్లులు అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. సుంకులమ్మ తల్లిని సంతాన రక్షకురాలుగా భావిస్తూ అమ్మవారి దర్శనం చేసుకునేదానికి మహిళలు సైతము వస్తూ ఉంటారు. ఈ సుంకులమ్మ తల్లి పసివాళ్ళ జబ్బులను దూరం చేయుట, ఇంటి ఆరోగ్యానికి, ఇంటికి మరియు ఆరోగ్యంగా ఉండేదానికి, ఐశ్వర్యాన్ని తీసుకొచ్చేదానికి అమ్మవారి పూజలు చేసి ప్రజలు, గ్రామస్తులు నమ్ముతూ ఉంటారు. ఈ సుంకులమ్మ తల్లి పూజా సమయంలో మహిళలు ఎక్కువగా పాటలు పాడుతూ పసుపు, కుంకుమ, ఆకు ఆకు ఆకులు తెస్తూ సమర్పిస్తూ చిన్న చిన్న నైవేద్యాలు పెడుతూ ఉంటారు. సుంకులమ్మ తల్లి పూజ ప్రధాన ఉద్దేశం కుటుంబ క్షేమము, సంతానము, సుఖశాంతులు, పంటలు పుష్కలంగా వర్షాలు పడి గ్రామంలో అందరూ సంతోషంగా ఉండాలని, ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతా కాపాడుతారని మా గ్రామ గ్రామంలో ఉన్న ప్రజల నమ్మకం. అలాగే సుంకులమ్మ గుడక తన కోరుకున్న వారికి తన ఆశీస్సులు అందిస్తూ అందరికీ రక్షకురాలుగా ఉంటూ ఎంతోమందిని అభివృద్ధి ప్రేమలో నడిపిస్తూ అందరికీ తన ఆశీస్సులు అందిస్తూ ఈ అమ్మవారు ఇక్కడ కొలువు ఉండడం విశేషం. ఇక్కడ కోరుకున్న వారందరికీ ఈ అమ్మవారు దీవెనలు ఇస్తూ ఎంతో ఎంతో అమ్మవారు దర్శిస్తున్న వారందరికీ తన ఆశీస్సులు అందిస్తూ వారి కుటుంబాలకు అండగా ఉంటూ ఉంది. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి ఎవరికి ఇంతవరకు ఎలాంటి నష్టము కలగకుండా అందరూ సంతోషంగా కాలం గడుపుతూ ఈ సుంకులమ్మను దర్శించుకుంటూ ఉంటారు. అలాగే ఈ దసరా పండుగ అనంతరము ఈ సుంకులమ్మపేటలో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి మా నల్లపరెడ్డిపల్లె గ్రామ ప్రజలే కాకుండా ఇతర ప్రజలకు కూడా సహకారం అందిస్తూ మా ఈ అన్నదాన కార్యక్రమానికి సహకారాలు అందిస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.